హాయ్ అండి, welcome to my channel. మేక తలకాయ కర్రీ చేస్తున్నా. హాఫ్ కేజీ మేక తలకాయ కూర తీసుకున్నా. 3 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కడిగి కట్ చేసుకున్నా. మేక తలకాయ కూడా ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఈ నూనె పావుతోని 4 పోసుకున్నా. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు కలుపుకోవాలి ఆయిల్లో. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం. ఇది కూడా కలుపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి ఉంచుకొని తీసి తలకాయ కూర ఇందులో వేసుకోవాలి. ఈ తలకాయ కూర అంతా కలబెట్టుకోవాలి. ఇదంతా కలపడం అయిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తెచ్చి చూద్దాం. చూడండి, కూర అంతా మగ్గినట్టు అయింది. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకోవాలి. ఈ స్పూన్తోని 3 స్పూన్ల కారం వేసిన. ఉప్పు కూడా వేసుకోవాలి సరిపోయేంత. ఉప్పు కారం అంతా కలుపుకోవాలి.
ఇదంతా కలుపుకున్నాక మూత పెట్టాలి కొద్దిసేపు. మూత తీసి ఇదంతా ఒకసారి కలుపుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇదంతా కలుపుకొని ఈ తలకాయ కూర ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చాలా సేపు అయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అంతా దగ్గరకు ఉడికింది. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. మసాలా వేసాం కదా, ఇదంతా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మీరు కూడా ఇట్లా తలకాయ కూర వండుకోండి, చాలా బాగుంటుంది. అన్నం, చపాతి, పూరి, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. కూర అంతా ఉడికింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. ఈ కూర అంతా వేరే గిన్నెలో వేసుకుందాం. కూర అయిపోయిందండి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.